కొన్ని రోజుల నుండి కూడా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి బహిరంగంగానే వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని కార్యక్రమాల మీద, కొన్ని నిర్ణయాల మీద బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఉండడం, ఇటు ఈయనకు టీడీపీకి మధ్య డిస్టెన్స్ పెరుగుతూ ఉంది అని చెప్పి వార్తలు చక్కర్లు కొడుతూ ఉండడం, ఇవన్నీ జరిగిపోతూ ఉంటే ఈరోజు ఇంట్రెస్టింగ్గా ఒక ప్రధాన పత్రికల ఫ్రంట్ పేజీలో పవన్ పార్ట్నర్కు 1200 ఎకరాలు పేరుతో ఒక పెద్ద కథనం కనిపించింది. పవన్ పార్ట్నర్కు 1200 ఎకరాలు అని. మరి బేస్డ్ ఆన్ this చాలామంది నెటిజన్స్ కూడా మాట్లాడుకుంటూ ఉన్నారు, మరి ఇక చల్లబడతారా సారు, మరి వాళ్ళ పార్ట్నర్కు 1200 ఎకరాలు దక్కించుకున్నారట, మరి కొన్ని రోజుల పాటు ఏమైనా కనుక సొంత ప్రభుత్వం మీదే అసంతృప్తి వ్యక్తం చేయడం ఏమైనా తగ్గిస్తారా అని చెప్పి కూడా కొందరు నెటిజన్లు మాట్లాడుకుంటున్నారు. అసలు విషయం ఏంటంట, టీజీ విశ్వప్రసాద్ కంపెనీకి వేల కోట్ల విలువైన భూములు, పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పేరుతో పలు సినిమాలకు నిర్మాత, జనసేన అధ్యక్షుడితో ఆయన జనసేన అధ్యక్షుడు క్రియేటివ్ వర్క్స్ అని ఒకటి ఉందంటనే, ఆ క్రియేటివ్ వర్క్స్తో కలిపి సంయుక్తంగాను చిత్ర నిర్మాణం చేశారట. అంటే ఈ జనసేన అధ్యక్షుడు అంటే ఏపీ ఉప ముఖ్యమంత్రి టీజీ విశ్వప్రసాద్ సంయుక్తంగా నిర్మాణ సంస్థలు ఉన్నాయట. ఈ క్రమంలో ఓర్వకల్లులో ఈ మొబిలిటీ పార్క్ పేరుతో భూ సంతర్పణ, పీపుల్ టెక్ ఎంటర్ప్రైజెస్ పేరుతో ఈ మొబిలిటీ వాహన రంగంలోకి ప్రవేశం, ఏమాత్రం అనుభవం లేకున్నా అనుభవం ఉన్న కంపెనీతో భాగస్వామ్యం లేకున్నా కదిలిన ఫైల్. ఓర్వకల్లు పారిశ్రామిక పార్కుకు 2621 ఎకరాల కేటాయింపునకు మంత్రివర్గ ఆమోదం. ఆ పక్కనే 1200 ఎకరాల్లో మొబిలిటీ పార్క్ అంటూ అదే రోజు సర్కార్ ఒప్పందం. కారు చౌకగా భూములు కట్టబెట్టేందుకు కూటమి పెద్దలు గ్రీన్ సిగ్నల్. వడ్డించేవాడు మనోడైతే బంతిలో ఎక్కడ కూర్చున్నా పసందైన విందు భోజనానికి కొదవుండదన్నట్లు భూములు కేటాయించేవాడు బిజినెస్ పార్ట్నర్ అయితే ఎన్ని వందల ఎకరాలైనా సొంతమైతాయనేందుకు ఈ ఒప్పందం అతికినట్టు సరిపోతుంది. సినిమా నిర్మాణానికి, వాహనాల తయారీకి ఎక్కడైనా పొంతన కుదురుతుందా? ఏమాత్రం అనుభవం లేకున్నా ఆ పార్ట్నర్ అడగడం, ఈ పార్ట్నర్ మద్దతు పలకడం, పొలిటికల్ పార్ట్నర్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం చకచకా జరిగిపోయాయి. కనీసం ఈ మొబిలిటీ వాహనాలు తయారు చేసే కంపెనీతో భాగస్వామ్యం కూడా లేకుండానే ఏకంగా 1200 ఎకరాలు కేటాయిస్తూ కూటమి సర్కారు ఒప్పందం చేసుకోవడం పట్ల అటు వ్యాపార ప్రముఖులు ఇటు అధికారులు నువ్వెరపోతూ ఉన్నారట.
మరి ఏముంది, వీళ్ళే రాశారు కదా, వడ్డించేవాడు మనోడైతే ఏముందని. టీజీ విశ్వప్రసాద్, ఈ పేరు చాలామందికి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ పేరుతో డిప్యూటీ సీఎం పలు సినిమాలు తీయడమే కాకుండా ఆయనతో భాగస్వామ్య వ్యాపారాన్ని కూడా మొదలుపెట్టింది ఈయనే. టీజీ విశ్వప్రసాద్కి ఇప్పుడు కర్నూలు జిల్లా ఓర్వకల్లులో వేల కోట్ల రూపాయల విలువైన భూములు కేటాయించడంతో మరోసారి వార్తల్లో నిలిచారు. పవన్ కళ్యాణ్ క్రియేటివ్ వర్క్స్తో కలిపి పీపుల్ మీడియా ఫ్యాక్టరీ తొలి దశలో 15 చిత్రాలు నిర్మించేలా ఒప్పందం చేసుకున్నారు. ఎన్నికల ముందు జనసేన అధ్యక్షుడు బ్రో అనే సినిమా కూడా తీశారు ఇతనితోనే. అందులో అప్పటి జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు వ్యక్తిత్వ హననం చేసే విధంగా నటుడు పృథ్వీతో ఓ సీన్ పెట్టిన సంగతి తెలిసిందే. అంతేకాకుండా 2024 ఎన్నికల్లో కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం నుంచి జనసేన తరపున అభ్యర్థిగా పోటీ చేయడానికి విశ్వప్రసాద్ విశ్వ ప్రయత్నాలు చేశారు. కూటమి ఒప్పందంలో భాగంగా ఆ సీటు భారతీయ జనతా పార్టీకి కేటాయించడంతో పోటీ చేయలేకపోయారు. అయితే ఎన్నికల ప్రచారానికి భారీగా నిధులు సమకూర్చినట్లు రాజకీయంగా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. ఫలితాల అనంతరం ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి ఈయన డిప్యూటీ సీఎం కావడంతో హైదరాబాద్లో విశ్వప్రసాద్ గ్రాండ్ పార్టీ ఇవ్వడంపై భారీగా చర్చ జరిగింది. 1200 ఎకరాలు రాయి చేసేటట్లయితే గ్రాండ్ పార్టీ ఎందుకు? మనలాంటి కదా 2-3 ఎకరాలు రాయిచ్చేటట్లయితే అందులో సగం ఖర్చుతో పార్టీ మనలాంటి వాళ్ళం అయితే ఇద్దామబ్బా, మరి ఏం చేద్దాం. ఏపీ డిప్యూటీ సీఎంకి పార్ట్నర్ అయినందునే ఆయనకు వేల కోట్ల విలువైన భూములను కారు చౌకగా కట్టబెట్టడానికి ఫైళ్లు చకచకా కదిలాయని, ఆ వెంటనే ఒప్పందం కుదిరిందనే వాదన వినిపిస్తోంది. People tech technologies, people media factory, people screens, PMF tours and travels, PTG ventures ఈయన కంపెనీలేమో. People tech technology, people media factory, people screens, PMF tours and travels అట, పీటీజీ వెంచర్స్ అట, వీజోన్ హాస్పిటల్స్, అది ఈయనదేనా. ఇటువంటి విభిన్న రంగాల్లో వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తున్న టీజీ విశ్వప్రసాద్ ఇప్పుడు ఎటువంటి అనుభవం లేకుండానే ఈ మొబిలిటీ పార్కుతో పాటు ఈ స్కూటర్ల తయారీ యూనిట్ని ఏర్పాటు చేస్తానంటూ రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ మొబిలిటీ వాహన తయారీ కోసం ఇంకా భాగస్వామ్య కంపెనీని కూడా ఎంచుకోలేదు. తైవాన్, కొరియా, చైనా దేశాలకు చెందిన కంపెనీలతో భాగస్వామ్య ఒప్పందం కోసం చర్చలు జరుపుతున్నట్లు ప్రభుత్వం విడుదల చేసిన పత్రికా ప్రకటనలోనే స్పష్టంగా పేర్కొన్నారు. 2100 కోట్ల పెట్టుబడులు పెట్టే ఆర్థిక స్థితి పీపుల్ గ్రూపుకు లేనే లేదు. అయినా ఈ విషయాలు ఏవి పరిగణలోకి తీసుకోకుండా ఏపీ ఈడీబీ పీపుల్స్ గ్రూపుతో ఒప్పందం చేసుకుంది. కర్నూలు జిల్లా ఓర్వకల్లులో 1200 ఎకరాలను 1800 కోట్లతో ఈ మొబిలిటీ పార్కుగా అభివృద్ధి చేయడంతో పాటు ప్రధాన కంపెనీగా పీపుల్ టెక్ ఎంటర్ప్రైజెస్ 300 కోట్లతో ఈ మొబిలిటీ యూనిట్ని ఏర్పాటు చేసే విధంగా ఒప్పందం కుదుర్చుకుంది.
ఇవన్నీ తర్వాత ఫస్ట్ భూములు ఇచ్చేయండి ఆ స్వామి. అవి తీసుకొని మళ్ళీ బ్యాంకులలో లోన్లు తెచ్చుకుంటారు, ఆ తెచ్చుకున్న డబ్బుతో ఇంకేడన్నా పెట్టుకుంటారు. ఇది డెవలప్ చేస్తారా పాడా? ఎప్పటికైతే భూములు అయితే వాళ్ళ పేరు మీద పోతే బ్యాంకులలో లోన్లు పెట్టి తెచ్చుకుంటారా స్వామి? ఫస్ట్ రాసి ఇచ్చేయండి, మీరు ఏంది పెట్టిన సోది. హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కారిడార్లో భాగంగా ఓర్వకల్లు పారిశ్రామిక పార్కు అభివృద్ధికి 2621 ఎకరాలు కేటాయిస్తూ రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ఆ వెంటనే ఆ భూమి పక్కన 1200 ఎకరాల్లో ఈ మొబిలిటీ పార్క్ ఏర్పాటు చేస్తామంటూ పీపుల్ టెక్ ఎంటర్ప్రైజెస్ లిమిటెడ్తో ఒప్పందం చేసుకోవడం, అనంతరం ఆ కాగితాలతో విశ్వప్రసాద్ డిప్యూటీ సీఎంను కలిసి ఆశీర్వాదం తీసుకోవడం అంతా చకచకా జరిగిపోయాయి. ప్రస్తుతం ఎకరం కోటి వరకు ఉన్న ఈ భూమి ధర ఓర్వకల్లు పారిశ్రామిక పార్కు అభివృద్ధి చెందితే 5-6 కోట్లకు చేరితే ఆ లెక్కన 1200 ఎకరాల భూమి విలువ 5,000 కోట్లకు పైగానే ఉంటుందనే చర్చ పారిశ్రామిక వర్గాల్లో జరుగుతూ ఉంది. ఓర్వకల్లు వద్ద సుమారు 900 ఎకరాల్లో పారిశ్రామిక పార్కును అభివృద్ధి చేయనున్నారు. ఇందులో తొలి దశలో కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ నిక్డిక్ట్ నిధులతో 2621 ఎకరాల్లో పారిశ్రామిక పార్కును అభివృద్ధి చేయనున్నారు. దీనికి సంబంధించి భూమి బదలాయింపునకు మంత్రివర్గం ఆమోదం పొందిందట. ఇక్కడ పారిశ్రామిక పార్కు అభివృద్ధి పనులు మొదలైతే అక్కడ భూముల రేట్లు గణనీయంగా పెరుగుతాయి. ప్రస్తుతం ఇక్కడ ఎకరా కోటి రూపాయల పైనే పలుకుతుంది. ఒకసారి పారిశ్రామిక పార్కు అభివృద్ధి అయితే ఈ రేట్లు 4-5 రేట్లు పెరుగుతాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న డిప్యూటీ సీఎం తన వ్యాపార భాగస్వామి కారు చౌకగా ఈ భూములను కొట్టేసే విధంగా పథకం రూపొందించారు. ఎకరా 15 లక్షలకు అప్పగించే విధంగా ప్రభుత్వ పెద్దలు చక్రం తిప్పుతున్నారట. అక్కడ ఏపీఐఐసిని 80 లక్షలకు విక్రయిస్తుందట. వీళ్ళేం 15 లక్షలకి ఇచ్చేకి చక్రాలు తిప్పుతున్నట్టు. దేదో ఒకటి తిప్పండి అబ్బా, ఇచ్చి పడితే తొందర బ్యాంకులో లోన్ తెచ్చుకుంటారు. అది డెవలప్ అవుతుందా? ఏమో 20-30 ఏళ్ళ తర్వాత మాట్లాడుకుందాం దాని గురించి. ఫస్ట్ ఇచ్చండి, వేయండి వేయండి, రాసి ఇచ్చేయాలి. 1200 ఎకరాలట. మా డిప్యూటీ సీఎం గారు చల్లబడతారా కొన్ని రోజులు? చల్లబడచ్చులే, ఏముంది చూద్దాం.